Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా అండి. రేపు 17వ తారీఖు, 18వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం, ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు విభాగాలకండి వచ్చిన గిత్తలు ముందుగా rk bulls అండి. రెండు జతలతో ఈ పొట్లపాడు గ్రామానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీ జత, ఆరు పళ్ళ జత అయితే పొట్లపాడు గ్రామానికి అయితే రావడం జరిగింది. అయితే అండి, ముందుగా రేపు న్యూ కేటగిరీ విభాగం 17వ తారీఖు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికండి rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. ఈ జత ఆరుపళ్ళ గిత్తలండి. అరుణాచలం అండి ఈ గిత్త పేరు. ఆ గిత్త పేరు సింహాచలం అండి. న్యూ కేటగిరీ జత కూడా ఉందండి, ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్, న్యూ కేటగిరీ జత అండి. సమరసింహ ఈ గిత్త. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ జత అండి. వీరసింహ అండి. చూశారు కదండి, ఆరు పళ్ళ జత, న్యూ కేటగిరీ జత పొట్లపాడు గ్రామానికి అయితే rk bulls వారు రెండు జతలతో ఈ ప్రదర్శనకైతే రావటం జరిగింది. రేపు న్యూ కేటగిరీ విభాగం, ఎల్లుండి ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన అయితే జరుగుతుందండి. ఈ ప్రదర్శన మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడవలసిందిగా, ఈ విభాగాల్లో ఉన్న రైతు సోదరులందరూ పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you అండి.